ఇక ఓనర్ మాత్రం గౌరీ బాబాయ్తో ఇలా చెప్తూ ఉంటారు, అసలు మీరు వాళ్ళని నమ్మి ఎందుకు పంపించారు? వాళ్ళు చాలా మంచి మనుషులని అనుకున్నాను. వాళ్ళు మంచి మనుషులా? అసలు ఆ శంకర్ గాడు ఒక పెద్ద ప్లాన్లోనే ఉన్నాడు. వాళ్ళ తమ్ముళ్ళకి ఈ గౌరీ చెల్లెళ్ళకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు. ఇక మీ గౌరీ గారు కూడా ఆ శంకర్ మాయలో పడిపోయింది. ఇక ముగ్గురికి ముగ్గురు సరిదంట కరెక్ట్గా కుదిరింది. మీరు ఇలాగే ఏమనకుండా మౌనంగా ఉన్నారంటే ఇక వాళ్ళ ముగ్గురి పెళ్ళిళ్ళు వాళ్ళతో జరిగిపోతాయి. ఇక ఆ తర్వాత బాధపడిన ప్రయోజనమే లేదు. దుబారా తిరుగుళ్ళు శంకర్ తమ్ముళ్ళు తిరుగుతారు పాపం. కానీ చివరికి ఆగమయ్యేది మీ అన్నయ్య పిల్లలే అవుతారు అని అనగానే ఇక కోపంగా మండిపడిపోతూ ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉండట్లేదు, ఇప్పుడు ఏకంగా ఇంటిని షిఫ్ట్ చేసి ఆర్యవర్ధన్ ఇంటికి వెళ్ళారు అనే విధంగా చెప్పగానే ఏంటి మీరేమంటున్నారు? అదో పెద్ద స్టోరీ, ముందు అక్కడి నుండి ఆ గౌరీని ఆ గౌరీ చెల్లెళ్ళని ముందు మీరు తీసుకెళ్ళండి, ఎందుకంటే వాళ్ళకొక మంచి సంబంధాన్ని చూసి మీరు పెళ్లి చేయండి, లేదంటే ఆ శంకర్ గాడు ఏదైనా చెయ్యొచ్చు అని ఈ విధంగా చెప్పగానే అయితే ఇప్పుడే నేను వెళ్తాను, నా అన్నయ్య బిడ్డలని నేను తీసుకుని వస్తాను, నేను చూసుకోగలను అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఓనర్ వెంటనే రాకేష్కు ఫోన్ చేస్తాడు. రాకేష్, నువ్వు చెప్పినట్టుగానే ఆజ్యం పోశాను, ఇప్పుడు ఆ ఆర్యవర్ధన్ ఇంటికే వెళ్తున్నాడు, మంచి పని చేశావు అని అంటూ కాల్ని కట్ చేయగానే ఎందుకన్నయ్యా ఇలా ఎందుకు చేస్తున్నావు, నీ చెల్లెలి జీవితాన్ని ఎందుకు ఇలా సర్వనాశనం చేస్తున్నావో అర్థం కావట్లేదు, నువ్వు ఇంకా ఎప్పుడు మారుతావన్నయ్యా? పగ ప్రతీకారాలంటూ కోపాన్ని పెంచుకొని నువ్వు చెల్లెల్ని నీ రక్తం పంచుకొని ఉన్న నన్ను కూడా నువ్వు వదలట్లేదంటే ఇక నేను ఏమనుకోవాలి? ఏంటమ్మా ఏమంటున్నావు? నా శత్రుత్వానికి నువ్వు అడ్డొచ్చినా సరే నిన్ను నేను తొలగిస్తాను, ఎందుకంటే నాన్నకు చేసిన మోసం అలాంటిది, నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను ఎప్పటికీ మర్చిపోను, మర్చిపోలేను అని కోపంగా రాకేష్ అంటూ ఉంటాడు. అవసరమైతే నిన్ను చంపి వాళ్ళ ప్రతీకారాన్ని కూడా తీర్చుకుంటాను, అంతేకాని ఈ శత్రుత్వం ఇంతటితో ఆగదు అని రాకేష్ చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా మాయ చూస్తూ ఉండిపోతుంది. అన్నయ్య ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లేదు, ఎప్పుడు అర్థం చేసుకుంటాడో కూడా అర్థం కావట్లేదు. అంత మంచి మనసు ప్రేమను పంచుతున్న వాళ్ళకి మనం మోసం చేయటం, ద్రోహం చేయటం కరెక్ట్ కాదు. అన్నయ్యకి ఎలా చెప్పాలో ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం అంతలో గౌరీ బాబాయ్ ఇంటికి వస్తాడు. గౌరీ గౌరీ అనే విధంగా పిలుస్తూ ఉంటే, బాబాయ్ ఎప్పుడు వచ్చావు? అవునమ్మా బాగుంది, ఈ పలకరింపులకేంటి? అయినా మీరెక్కడ ఉంటానన్నారు, ఎక్కడికి వచ్చి ఉన్నారు? అది కాదు బాబాయ్, మావయ్య బాగున్నారా? వరుసలు బాగానే కలుపుతున్నావు, నువ్వు మంచివాడివి అనుకున్నాను, ఇలా మోసం చేస్తావని అనుకోలేదు. ఇప్పుడు ఏమైంది మావయ్య, అలా ఎందుకు మాట్లాడుతున్నావు? మావయ్య మావయ్య అని ఏకంగా ఇంటికే అల్లుడవుదామని చూస్తున్నావా ఏంటి అనే విధంగా అనగానే ఇక ఆర్య షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. మీరు ఇలాంటి దుర్మార్గులని అనుకోలేదు, ఇలా మోసం చేసే వాళ్ళని అంతకంటే నేను అనుకోలేదు. అయినా నాకు మా అన్నయ్య మాటిచ్చాడు, నా పిల్లల పెళ్ళిళ్ళు నువ్వే చేయాలి, నీదే బాధ్యత అని. నేను చేస్తానమ్మా, నేను చేస్తాను, చేసి తీరుతాను. మీరిక్కడ పెళ్ళి కాకుండా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక పదండి మన ఇంటికి వెళ్ళిపోదాం అని అనగానే ఇక వెంటనే గౌరీ షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది ఆర్య వైపు. అది కాదు మావయ్య, అసలు ఏం జరిగిందో చెప్పండి. నీతో నేను మాట్లాడడానికి రాలేదు, నా పిల్లల్ని నేను తీసుకెళ్ళడానికి వచ్చాను. ఏంటి అడ్డుపడతావా, బెదిరిస్తావా? అయ్యో అలా ఎందుకు చేస్తాను? అమ్మ గౌరీ వస్తున్నావా లేదా మన ఇంటికి అని అంటూ ఉంటే, సరే బాబాయ్ పదండి అనే విధంగా అంటూ వెంటనే అలా వెళ్తూ ఉంటే అమ్మ అని అక్కి అంటూ ఉంటే కూడా ఇక చాలా బాధపడిపోతూ వెనుతిరిగి అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు వెంటనే అక్కి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది మన ఇంట్లో? పెళ్లి కార్యక్రమం పెట్టుకున్న పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, ఇక అమ్మ కూడా ఇంట్లో లేదు, ఎవరూ లేరు. చూస్తుంటే అందరూ ముక్కలైపోతారేమో అని చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు శంకర్ వెంటనే, నేనుండగా అలా ఎప్పటికీ జరగదు, జరగనివ్వను, నేనున్నాను, నువ్వు కంగారు పడకమ్మా అని శంకర్ అంటూ ఉంటాడు. కానీ శంకర్ గారు, అమ్మ దూరం అయిపోయింది, ఇక అన్నయ్య పెళ్ళి కూడా జరగడం లేదు, ఆ రాకేష్ తీసుకెళ్ళిపోయాడు, ఇక మిగిలింది మీరే, మీరు కూడా ఎలా దూరం అవుతారో ఏమో అని చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే, ఏదొచ్చినా సరే నేను మాత్రం ఈ ఇంటిని వదిలిపెట్టను, అలా అని నీకు నేను మాట ఇస్తున్నానమ్మా అని అనగానే, కానీ మీరు ఎలాగైనా గౌరీ గారిని తీసుకొని రండి, నాకు గౌరీ గారు కావాలి అని అంటూ ఉంటే, అవును నాన్న అమ్మని తీసుకొని రండి అని అనగానే ఇక శంకర్ అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే యాదగిరి మాత్రం, మిమ్మల్ని అమ్మ నాన్నల్లా అనుకుంటున్నారు కదా అలా అని అభయ్ అంటున్నాడు. అర్థమైంది బాబాయ్, కానీ గౌరీ గారిని ఎలా తీసుకొని రావాలో అర్థం కావట్లేదు. ఇక అంతలో ఫోన్ కాల్ వస్తుంది.
నన్నే మోసం చేసావు కదా శంకర్, ఇప్పుడు గౌరీకి పెళ్లి చేస్తున్నారు, అది కూడా గుళ్ళో, ఇక నువ్వు ఏమీ చేయలేవు అని అంటూ కాల్ని కట్ చేయగానే ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. ఏమైంది, ఏం జరిగింది నాన్న, అంత కంగారు పడుతున్నావు? గౌరీ గారిని తీసుకెళ్ళి వాళ్ళ బాబాయ్ గుళ్ళో ఎవరితోనో పెళ్లి చేయబోతున్నాడు అని అనగానే ఒక్కసారిగా అక్కి అభయలు షాక్ అయిపోతారు. అలా జరగడానికి వీల్లేదు, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి అని అంటూ ఉంటే ఇక ఆర్య అలానే చూస్తూ ఉంటాడు. మరి ఈ పెళ్లిని ఆర్య ఎలా ఆపగలడు ఏంటి? మరి అసలు అవేళ మాయ పెళ్లి జరుగుతుందా? రాబోతున్న అప్కమింగ్ ట్విస్ట్ ఎలా ఉండబోతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.